సో రైట్ సూపర్ అండ్ ఇంకోటి ఏంటంటే అంటే ఇలాంటి రీల్స్ కానీ ఇంకోటి కానీ చేసేటప్పుడు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది బాగా పిచ్ ఉంటేనే ఇలాంటి పిచ్చులు అన్నీ వస్తుంటాయి సో మీకు ఎలాంటి ఇంట్రెస్ట్ ఉంది యాక్టింగ్ మీద ఇచ్చి అనగా మామూలు మూవీస్ అట్లాంటి థాట్స్ ఏం లేకుండే గానీ నేను చెప్పిన అది యాక్చువల్గా నేను స్కూల్లో లీడర్ అట్లా ఉండడం వల్ల కొద్దిగా నాకు అనిపించేది అన్నిట్లో ఇనిషియేటివ్ తీసుకోవాలి ఇప్పుడు ఏదైనా ఈవెంట్స్ ఉన్నా కూడా నేను ముందు వెళ్ళి ఇప్పుడు మా తమ్ముడు సంగీత్ ఈవెంట్ అయింది నేనే వెళ్ళి యాంకరింగ్ చేయడం ఇట్లాంటివి చేసేదాన్ని సో అట్లాంటివి మెయిన్ సీరియల్స్ లో చేయాలని అది ఇష్టం అనమాట నాకు ఎందుకో సీరియల్ చాలా జనాలు చూస్తారు కదా అనిపిస్తుండే అసలు ఎంత కనెక్ట్ అయిపోతారు సీరియల్ లో చూస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళలాగా అడాప్ట్ చేసేసుకుంటారు వాళ్ళని అనిపించేది అరే ఒకసారి సీరియల్ లో చేస్తే బాగుంటే తెలుగు జనాలు బాగా కనెక్ట్ అవుతారు కదా ఇప్పుడు మన పక్కింటి వాళ్ళని కానీ ఎదురింటి వాళ్ళు ఎవరినైనా వెళ్ళి ఒక హీరో హీరోయిన్ ని చూపిస్తే వాళ్ళకి అంత తెలియదు అదే సీరియల్ క్యారెక్టర్ క్యారెక్టర్ పేరు చెప్తే చాలు మొత్తం వారు నేను చేస్తారు ఏ ఛానల్ గానీ ఏ సీరియల్ గానీ ఏ కి వస్తుంది ఏంటి అన్నీ తెలుసు సో ఇదంతా చూసినప్పుడు అనిపించేది నాకు అరే ఒక్క ఒక్క సీరియల్ కొంచెం యాక్ట్ చేస్తే జనాలకు గుర్తుండిపోతాయి అని చేసారా మరి ఒకట లేదండి ఇప్పుడు ఇప్పుడే వస్తున్నారు సో ఆఫర్స్ వస్తాయి సో అంటే సినిమాలు టైప్ చెయ్యరా చెయ్యనని కాదు కానీ అంత అంత ఆలోచించలేదు వైపు అన్నట్టు సో అంటే మూవీస్ లో చూసుకుంటే ఎక్కువగా మూవీస్ చూస్తారా అసలు ఆఫర్స్ వచ్చాయి కూడా మూవీస్ లో కొన్ని ఇట్లా వెబ్ సిరీస్ లో వాటికి క్యాస్టింగ్ వాళ్ళు చాలా వరకు పిలిచారు కానీ ఇప్పుడు నాకున్న షెడ్యూల్ కి అంత ఇప్పుడు అవ్వదులే అన్నట్టు నేను కొంచెం వరకు ఆగిపోయా వద్దులే అని చెప్పి సీరియల్స్ వస్తే మాత్రం ఆగే ఆగేదా సో అంటే ఇప్పుడు ఒకవేళ సీరియల్స్ వచ్చాయి మీరు అన్నట్టు సో ఇటువైపు జాబ్ ప్రెజర్ అటువైపు ఫ్యామిలీ కిడ్స్ ని చూసుకోవాలి ఈ మూడ్ ని మేనేజ్ చేయగలని స్టెప్ చేయగలరా ముందుకి అంటే ఇప్పుడు ఒక పది రోజులు వెళ్తే అడుగు పెడితే కదండి మనకు తెలుస్తుంది కానీ నా మోటో ఏంటంటే ఏదన్నా ఒకసారి చేసి చూడాలి ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత తెలుసుకోవాలంట నేను అందరు చెప్పే మాటల కంటే కూడా ఒకసారి అందులో దూకి మునిగిపోయినా సరే అదొక ఎక్స్పీరియన్స్ ఎదర్ ఇట్ ఈస్ గుడ్ ఆర్ బ్యాడ్ ఏదో ఒక నేర్చుకుంటాం కదా సో అదే అంటే ఒక టెన్ డేస్ చూస్తాను మన వల్ల అవుతుందా లేదా అని తెలుస్తుంది సో ఎంత మంచిగా వీడియోస్ చేసినా సో కొన్ని బ్యాడ్ కామెంట్స్ అనేవి ఉంటాయి సో అలాంటి కామెంట్స్ నువ్వు అసలు రియాక్ట్ అవ్వనివ్వరండి మా జనాలు వాళ్ళే వాళ్ళే కొట్లాడుకుంటారు మీరు చూడండి నేను దేనికి రియాక్ట్ అవ్వను నేను ఏదొచ్చినా నీకు ఎందుకు రా మధ్యలో నీకేం పని రాందుకు చూస్తున్నావు ప్రొఫైల్ వెళ్ళిపో ఇవే కామెంట్స్ వస్తాయి తెలుసా అసలు నేను అనుకుంటారు వీళ్ళెంతో మంచి వాళ్ళు మన తెలంగాణ జనాలు నన్ను ఒక్క మాట అన్ని ఇవ్వరు అనిపిస్తుంది మెయిన్లీ రిలేటబుల్ కంటెంట్ పెట్టినప్పుడు నాకు ఏది నెగిటివ్ రాదు బికాస్ ప్రతి ఇంట్లో కనెక్ట్ అవుతారు కాబట్టి సో దానికి ఎక్కడ ట్రోల్స్ ఉండవు అందరు పాజిటివ్ గానే రియాక్ట్ అవుతారు మా ఇంట్లో కూడా ఇట్లానే అవుతుంది అది అని చెప్పి సో ఎక్కడైతే తెలంగాణ కంటెంట్ చెప్తానో అక్కడ అవుట్ సైడ్ తెలంగాణ కొంతమంది తెలంగాణ వాళ్ళు కూడా మా ఇంట్లో ఇట్లా చేయరు అని కొంతమంది రియాక్ట్ అవుతుంటారు సో దానికి నేను నేను రియాక్షన్ ఇచ్చే పని లేకుండా మా వాళ్ళే రిప్లై ఇచ్చేసుకుంటారు అనమాట మీ ఇంట్లో కాకపోతే మా అందరు ఇంట్లో అవుతుంది షేర్ చేసేటోళ్ళు అందరు పిచ్చి వాళ్ళ ఇన్ని రుణి ఒక కామెంట్ ఏంది అన్నట్టు వాళ్ళే మాట్లాడుకుంటారు అని నాకు అనిపిస్తుంది ఏంది నాకోసం ఎంత మంచి మీలే చెప్పేసుకుంటున్నారు అని సో మనం పోరాడే పైన లేదు వాళ్ళ వాళ్ళే పోరాడుకుంటారు సో అవంతా పట్టించుకొని కూడా నేను ఒకరిద్దరు ఓకే మొత్తం మీ ఇన్స్టాలో అది కామెంట్స్ లో చూసుకుంటే ఏ కామెంట్ వల్ల ఎక్కువ ప్రెజర్ ఇది నాకు చాలా బాధగా అనిపించింది అనేది ఏదైనా ఉందా అంటే ఇప్పటి వరకు అట్లా ఏమీ రాలేదు సో ఇప్పుడు సేఫ్ సేఫ్ సో ఓకే సో నేను ఆలోచించే పెడతా అండి కంటెంట్ పెట్టే ముందు ఎవరి మనోభావాలు దెబ్బ తినొద్దు అని ఆలోచించే పెడతా తెలంగాణ కంటెంట్ పెడతాడు ఇంకా ఆలోచిస్తాను ఎందుకంటే నాకు ప్రాంతీయ భేదం అంటే ఒకని తక్కువ ఒకని ఎక్కువ చేసినట్టు కాదు నాకు తెలంగాణ అంటే ఇష్టం కాబట్టి పెడతా పెడతాం హైప్ అంతే నాది నా గురించి నేను అన్నట్టు పెడుతున్నా కానీ పక్కన నుండి తగ్గించినట్టు కాదు సో ఆ కంటెంట్ పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు చూసుకుంటా నేను ఇది పెట్టడం వల్ల వేరే వాళ్ళు ఎవరైనా హర్ట్ అవుతారా అని ఆలోచించినాకనే పోస్ట్ చేస్తాను సో నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది అందుకే అంత నెగిటివిటీ అయితే ఏం రాలేదు మీ లైఫ్ మొత్తంలో ఓవరాల్ గా ద బెస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ అయితే ఏం చెప్తారు ఇది ఇందాక అంతకు ముందు కూడా అదే చెప్పినట్టు అన్నారు సో సూపర్ స్పెషల్ మూమెంట్ నాకు సో అంటే ప్రతి స్త్రీకి అది ఒక వరం అనుకోవచ్చు ఎందుకంటే అది ఒక ఇంటర్వ్యూలో ఒక ఆవిడ కూడా చెప్పారు నేను మళ్ళీ పుట్టినట్టు అనిపించింది నాకు అని చెప్పారనమాట ఇంకా కొంచెం స్పెషల్ మూమెంట్స్ అంటే నేను టెన్త్ లో ఉన్నప్పుడు మా డాడీ నాకు డైమండ్ రింగ్ చేయించాను అన్నమాట టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకు అప్పటినుంచి నేను స్వీట్ సిక్స్టీన్ ఓకే అలాగే ఉంటారులేండి నేను చెప్పడుకున్నా సో ఏంటి స్పెషల్ అంటే టెన్త్ క్లాస్ ఎక్కువ మార్క్స్ ఎక్కువ మార్క్స్ వచ్చాయని అంటే మా స్కూల్ మొత్తంలో నేను టాప్ త్రీ అన్నమాట బాసుర సరస్వతి దేవి నుంచి అమ్మవారికి పెట్టిన అట్లా కూడా ఇచ్చారన్నమాట అప్పుడు స్కూల్ తరపు నుంచి అది వచ్చింది సో ఆయన చాలా హ్యాపీ అయ్యి ఆ టైంలోనే డైమండ్ రింగ్ చేయించారు సో అది హ్యాపీ మూమెంట్ నాకు ఎందుకంటే ఇది చాలా కాస్ట్లీ గిఫ్ట్ కదా సో చాలా హ్యాపీ అయినా ఆ అంటే మా డాడీ వాళ్ళు నా నన్ను తీసుకెళ్లే రింగ్ సైజ్ అంతా కొల్పిస్తారు కదా నేనేదో రింగ్ చేయిస్తున్నారనే అనుకున్నా గానీ ఇది డైమండ్ రేట్ అదంతా చెప్తే ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తున్నారా వీళ్ళు నాకు అనిపించింది సో చాలా హ్యాపీ అయినా బేసికలీ నా గోల్డ్ అంటే పిచ్చి చిన్నప్పటి నుంచే పిచ్చి నాకు వెళ్ళినా నాకు గోల్డ్ కావాలి ఇది కావాలి అని అనేదాన్ని ఆ టైంలో నాకు ఇంత కాస్ట్లీ గిఫ్ట్ డాడీ ఇచ్చే వరకు అది బెస్ట్ మూమెంట్ అనమాట నాకు అప్పట్లో చిన్నప్పుడు అప్పట్లో అదే చెప్పేదాన్ని బెస్ట్ ఏంటంటే మా డాడీ టెన్త్ లో ఇది ఇచ్చాడు నాకు అని సూపర్ సూపర్ మీ లైఫ్ లో అంటే ఈ విషయం వల్ల నేను బాధపడ్డాను ఇలాంటి విషయం మళ్ళీ దాన్ని గుర్తు చేసుకోకూడదు అని కొన్ని మా ఇద్దరు గ్రాండ్ పేరెంట్స్ చనిపోవడం అది మా ఇద్దరు గ్రాండ్ పేరెంట్స్ చనిపోవడము అది చాలా సాడెస్ మూమెంట్ నాకు మా నాన్న చనిపోయారు అమ్మమ్మ ఎందుకంటే అమ్మమ్మ రీసెంట్లీ చనిపోయారు అనమాట సో నాకేంటంటే గ్రాండ్ పేరెంట్స్ తోనే చాలా ఫెక్షన్ ఉంటది వాళ్ళతో కొట్లాడతాను నేను వాళ్ళతో కలిసి సీరియల్స్ చూస్తాను మమ్మీ డాడీతో షేర్ చేసుకొని ముచ్చట్లు కూడా వాళ్ళతో చెప్తాను నేను ఇట్లా కూర్చొని సో అదొకటి కాలేజ్ టైమ్ లో ఉన్నప్పుడే ఎక్కువ నేను కరెక్ట్ గా నేను నా లైఫ్ లో చాలా జరుగుతున్నప్పుడు మా నాన్నమ్మ చనిపోయింది అనమాట సో అన్ని షేర్ చేసుకోవడానికి అన్నట్టు ఉండాలి కదా ఇంట్లో పెద్ద మనుషులు వాళ్ళు ఉంటే అది వేరుంటది ఎంతున్నా సో తను లేనప్పుడు చాలా అంటే చాలా బాధ అనిపించింది ఒక అసలు చాలా డేస్ వరకు ప్రతి సిచ్యువేషన్ ప్రతి ఫెస్టివల్ వచ్చినప్పుడు నానమ్మని గుర్తు చేసుకుంటుంది తర్వాత రీసెంట్ గా మా అమ్మమ్మ చనిపోయింది అప్పుడు కూడా అసలు చాలా బాధ అనిపించింది అటు అనుకుంటే ఇంకా ఇద్దరు దూరం అవడం అది సాడెస్ట్ మూమెంట్ అసలు నేను ఎట్లా అంటే ఏది ఉన్నా బయటకు అన్నమాట అనమాట లోపలే ఉంటాయి నా ఎమోషన్స్ అని సో వాళ్ళిద్దరిది మాత్రం అది ఇప్పుడే రివీల్ చేస్తున్నాం ఏమీ మా పేరెంట్స్ కూడా ఇప్పుడే తెలుసుకుంటారేమో చాలా ఎమోషనల్ అయిపోయారు ఇప్పుడు అవుతున్నా కొంచెం మీరు స్మైల్ తో ఉంటేనే బాగుంటది కలంటారు రాకూడదు అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వాల్యుబుల్ టైమ్ అయితే ఇచ్చారు అండ్ మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టలేదు అనుకుంటాను అండ్ రైట్ ఇంకా అంటే లైఫ్ లో ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటది ఒక గోల్ ఉంటది అనమాట ఏదైనా ఒకటి మనం అనుకునేటప్పుడు ఇది రీచ్ అవ్వాలి అనుకుని చేస్తాం సో మీరు ఇప్పుడు మీ ఏమనుకుంటారు మీ గోల్ ఏం చేయాలనుకుంటారు ఈ ఈ ఇన్స్టా అనే ఒక చిన్న ఫేమ్ వల్ల ఎట్లా అంటే ఇప్పుడు అయితే రిలేటబుల్ కంటెంట్ పోజెస్ కొంతవరకు అయితే క్లిక్ అయిపోయింది ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇప్పుడు నాకు అందరికి తెలియాలన్నమాట అసలు ఏం బ్యాక్గ్రౌండ్ లేకపోయినా కూడా మనకి ఇప్పుడు కొంతమందికి ఎట్లా అంటే ఫ్రెండ్స్ సెలబ్రిటీస్ ఉన్నా అట్లా కూడా వాళ్ళు క్లిక్ అయిపోతారు ఇప్పుడు స్టార్స్ అట్లా స్టార్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎట్లయినా మనకి చుట్టూ ఏదైనా ఇప్పుడు నెపోటిజం అంటారు కదా అట్లా అట్లా చుట్టూ మనకి ఏదైనా ఫేమ్ ఉన్నా క్లిక్ అవుతారు ఇప్పుడు మనం ఏంటి ఏది లేకుండా ఏ సపోర్ట్ లేకుండా అంటే జస్ట్ అట్లా ఒకసారి చూద్దాం ఆడియన్స్ ఓన్లీ వాళ్ళకే కనెక్ట్ అవుతారా నార్మల్ ప్రజలకు కూడా కనెక్ట్ అవుతారా లేదా అన్నట్టు కదా క్రియేట్ చేసింది సో ఎట్లా అంటే ఇన్స్పిరేషన్ తీసుకోవాలి ఎవరికైనా ఇట్లాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకి అవుతాం లేమో మనకి ఎందుకు వచ్చింది అని హైడ్ అవ్వకుండా బయటికి రావాలి వాళ్ళు కూడా ఇట్లాంటి వీడియోస్ క్రియేట్ చేయాలి వాళ్ళ టాలెంట్ కూడా చూయించుకోవాలి అని ఒకటి ఉంది అనమాట సో అందుకే నేను ఫుల్ ఫ్లెజ్ గా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సో అందులో ఇట్లాంటివన్నీ కొద్దిగా ఎంకరేజింగ్ కంటెంట్ అట్లాంటి అది తప్పకుండా ఉంటారు తెలంగాణ లేకపోతే నాకే లేదు సో అప్పుడప్పుడు మా గురించి కూడా పెట్టండి మేడం మీకు కూడా చాలా మంది ఉన్నారు నాకు కూడా ఇష్టమే అనుకో సో పెళ్లికి పెళ్ళికి వెళ్ళొచ్చారా పెట్టారు బ్యాచులర్ పెడతా ఉన్నారు కదా మీ ఒక్కరి కోసం ఆ రోజు మటన్ పెట్టారు అనుకో అందరూ వేసేసుకుంటారు అందరు తింటానండి మళ్ళీ తిని జరిగిన వరకు డైలాగ్ పడుతుంది అదే కదా సో అందుకని పెట్టలేదు కదా చెప్తా మీ ఫ్రెండ్ కి వచ్చాక బ్యాచులర్ పార్టీ పెడతారు అండ్ థ్యాంక్ సో మచ్ అండ్ విష్ ఆల్ ది బెస్ట్ మీరు అనుకునే డ్రీమ్ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను థ్యాంక్ యూ సో మచ్ అండి